ఉగాది పండుగ సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఓపెన్ స్లాబ్లో ఆలయ అర్చకులు చంద్రగిరి శరత్ శర్మ పంచాంగ శ్రవణాన్ని గావించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఆలయ అర్చకులను సన్మానించారు. అంతకుముందు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ఓపెన్ స్లాబ్లో అర్చకులు శరత్ శర్మ ఈ సంవత్సరం జరగబోయే తిథి, వార, నక్షత్ర, రాశి ఫలాలను వివరించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు, పుర ప్రముఖులు, భక్తులు హాజరయ్యారు.
ఆదిలు సుధాంశు గారు, యజుర్వేద పండితులు మధు హరీష్ ఆత్రేయ గారు, దేవస్థాన సామవేద పండితులు సంతోష్ శర్మ గారు, వేద పండితులు అభిరామ్ గారు.
సార్ ఒకసారి
ఇంతటి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా
సార్, లచ్చన.
అప్పుడు వచ్చిందే ఒక గోవు, ఒక వృషభం వంటి ఒడి మొక్కుబడి, ఈ రెండు ఉద్భవించినాయి. ఆనాటి సంవత్సరానికి స్వస్తి చెప్తున్నాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి నాంది పలుకుతున్నాము. ఈరోజు విశ్వావసునామ సంవత్సరము ఆరంభించినటువంటి వసంత ఋతువు, ఋతువుల్లో మొట్టమొదటి ఋతువు వసంత ఋతువు, అయనంలో మొట్టమొదటి అయనం ఉత్తరాయణం, మాసంలో మొట్టమొదటి మాసం చైత్రమాసం, తిథుల్లో మొట్టమొదటి తిథి ప్రతిపది పాడ్యమి అంటారు. అలా రూపొందినటువంటి రోజే ఈ ఉగాది. దీనికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అని పేరు. అయితే క్రోధి అనే పదానికి విశ్వావసునామ అనేటువంటి పదానికి కొంత మనకు భాషాపరంగా జ్ఞానం తెలియకపోయినా కొద్ది తేడా కనబడుతుంది. క్రోధి అంటే తెలిసిపోతుంది, విశ్వావసు అంటే దాన్ని వ్యుత్పత్తి విడదీస్తే ఈ సంవత్సరం అందరికి కూడా వసు అంటే ధనం, మంచి సంపత్ప్రదంగా కొనజాడబడుతుంది ఈ సంవత్సరం. అందరికీ డబ్బు మాత్రం పుష్కలంగా దొరుకుతుంది సంవత్సర ఫలితాన్ని చూస్తే, విశ్వావసుడు అనే పేరుతో చూస్తే. విశ్వావసుడు అనేటువంటిది మరి ఒకటి ఏంటంటే ఒక గంధర్వుని యొక్క పేరు. విశ్వావసు గంధర్వ దేవతాభ్యో నమః అని వివాహంలో ఆ గంధర్వునికి పూజ చేస్తారు. ఎందుకంటే ధర్మ ప్రజా సంపత్త్యర్థమని వివాహం చేస్తాం కాబట్టి మంచి సంపత్ప్రదమైనటువంటి సంతానం పొందాలంటే ఆ విశ్వావసు గంధర్వుని యొక్క పూజ అటు అమ్మాయి అబ్బాయి చేతి చేస్తారు. అలా విశ్వావసు అనేటువంటి ఒక గంధర్వుని యొక్క నామము. విశ్వేషాం అంటే సమస్తం ఈ ప్రపంచంలో ఉన్న అందరికి కూడా వసువు ధనము కలిగింపజేసేటువంటి సంవత్సరం అని కూడా చెప్పుకోవచ్చు. కానీ అందరికి డబ్బు ఉంటుంది కానీ కొంత మానసికమైనటువంటి అశాంతి మాత్రం ఉంటుంది మనకి. కారణం ఏమిటంటే ఇదే అయ్యాడు. మనకు గ్రహాలన్నింటిలో కూడా నాయకత్వ లక్షణం కలిగినటువంటి గ్రహం ఏకైక గ్రహం రవి. కారణం ఏమిటంటే సూర్యుడు స్వయం ప్రకాశం కలిగినటువంటి వాడు. మిగతా గ్రహములన్నీ కూడా స్వయం ప్రకాశకములు కావు. అందుకే కొన్ని గ్రహములు సూర్యునికి అత్యంత సమీపానికి వచ్చినప్పుడు అస్తంగత దోషం ఏర్పడి మౌఢ్యమి కింద మనం చూస్తూ ఉంటాం. కాబట్టి సూర్యుడు అత్యంత ప్రకాశవంతమైనటువంటిది. మొత్తం ఈ ప్రపంచానికి ఆయువు పట్టే సూర్య భగవానుడు. అటువంటి సూర్యుడు అంటే రవి అధిపతిగా కలిగినటువంటిది ఈ సంవత్సరం. ఈ సంవత్సరంలో మనము ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా మరి పంచాంగం అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఇవి ఐదు. వీటిని పంచ అంగములు అంటారు. అంటే ఈ పుస్తకంలో మనకు కావలసినటువంటి తిథి ఏమిటి, మనకు కావలసినటువంటి ఏ రోజు ఏ నక్షత్రం ఉంది, శ్రియమాప్నోతి శ్రేయస్సు కలుగుతుందట తిథి గురించి తెలుసుకుంటే. వారం గురించి తెలుసుకుంటే ఆయుష్యవర్ధనం, మన యొక్క ఆయుష్ కొంత పెంపు కలుగుతుంది వారం గురించి తెలుసుకోవడం వల్ల. నక్షత్రం గురించి తెలుసుకోవడం వల్ల హరతే పాపం, సమస్త పాపములన్నీ కూడా తొలగిపోతాయి. యోగం గురించి తెలుసుకుంటే రోగ నివారణ అవుతుంది. కరణం గురించి తెలుసుకున్నట్టయితే సర్వకర్మలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ ఐదు విషయాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితాన్ని ఇచ్చేటువంటిదే పంచాంగ శ్రవణ యొక్క అత్యంత బలం. రాజు రవి అని చెప్తున్నాము. ఈనాటి ఈ సంవత్సరంలో 12 రాశులు ఉంటాయి. సంవత్సరంలో ఈ 12 రాశుల వారికి ఆదాయము వ్యయము అని రెండు విధానాలు ఉంటాయి. ఇందులో ఆదాయ వ్యయములు సాధారణంగా అందరూ చూస్తుంటారు, స్టేటస్లు పెడుతున్నారు. మనకి యూట్యూబ్ ఓపెన్ చేస్తే కూడా వస్తుంది, మనందరికీ తెలుసు. అందులో చూసి 14 వాళ్ళ ఆదాయము 2 వాళ్ళ ఖర్చు అనగానే వెంటనే మనకు స్ఫురించేటువంటి అంశం ఏంటి అంటే 14 రూపాయలు దొరుకుతాయి, 2 రూపాయలు ఖర్చు అయితే అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఆదాయ వ్యయములు అనేటువంటి విషయాన్ని మనకు లాభాలాభం జయాజయవు.